మనకెందుకులే, పసిపిల్లలు కలకుండా ఉండండి లేనిపోని.
అబ్బో లక్ష్మి, నిద్రే నిద్రంగా నీకు.
మా లక్ష్మి, నువ్వేందమ్మా తెగ పనుకుంటున్నావు?
యాడి ఏ ఊరు నుంచి ఏ ఊరు వచ్చినవా? ఇవాళ హోలీ పండగ ఆయనే, సింగరకొండ తిరణాలు ఆయనే. సుజా, ఇవాళ తిరణాలు పోదామా?
పెందలాడ తీసకపోదాం.
ఏం పెందలాడిపోతే ఒకటి అవుతుంది ఇప్పటికి మిల్లరి బల్ల.
కాలు ఎడబెట్టమ్మా, అమ్మా కాలు ఎడబెట్టు.
ఇప్పుడే పోయేది.
ఎగిరెట్టి ఇద్దరు పోతారా తిర్రాలమ్మా గీత నువ్వు?
అరుణ, నువ్వు మీ ఆయన పోతారు బండి మేనా?
వాళ్ళిద్దరు ఆటోలో పోతారంట, షేర్ ఆటోలో.
ఈ తిరణాలే సరిపోయామా.
శివా.
అమ్మా, మనం శరం కట్టేసుకొని 11ంటికి పోతే తిరణాలు పోదాం.
అదే నువ్వు మీ ఆయన అంటున్నా.
అదే 11 గంటలకి ఎక్కడి నుంచి పోతే ఇంక పోదాం తిరణాలకి.
ఆహా.
ఎందుకు ఆ ఆటో అటు తీసుకొని పోదాంలే.
ఏంటమ్మా వదినా?
తిరణాలా?
లక్ష్మి, నువ్వు సీనా, నేను మా ఆయన పోతాంలే పోండి.
నేను నువ్వు.
ఎవరు, మన ఇద్దరమా? నేను రానమ్మ, నేను మా ఆయనే.
మా ఆయన నీ పక్కన ఉండి అడుగు, వస్తాడేమో, ఇద్దరం పోదాం.
అమ్మ, నేను మా ఆయనతో అయితే పోతానమ్మా, నేను పోనమ్ము.
పోదామయ్యా.
నేను రానమ్ము.
ఏం సుజాత అంత మాట అన్నావు? మీ ఆయన ఖమ్మం సినిమా అడి తీసుకుపోతాడు తిరణాలా?
ఆ,
కొత్తగా తిరణాలు తీసుకుపోతుంటే రాక రాక తిరణాలు వస్తే.
రాను రాను రాను.
చెరుకులు తెచ్చుకోవాలి వదిన.
నాకు కూడా ఒక కట్టదేండి అమ్మ పోయిన.
ఎట్ట పనుకున్న తీసేవు నా తల్లి, ఈడియో వాళ్ళు నిద్రపోతారు ముందు.
ఏం చేస్తావు, మన బాధ. వాళ్ళు ఊరు కాని ఊరు చిట్ట కట్టబడిపోదు. మధ్యాహ్నం దాకా కొనత్తాపం చేసి ఈ ఎర్రటెండలో వల్ల సొంగ బుట్టేటట్టు వేయాల్సి వస్తుంది. పంజా అయితే సల్లంగా వేసుకుంటే సరిపోవు. పంజా పోతున్నా పెట్టపోతున్నా ఇవాళ మరీ ఘోరం.
ఫోన్ చేసుకొని వస్తాయిమా?
తిరణాలు అలాంటివి నేను
ఫోన్ చేసుకొని వస్తారంటే.
ఆలచ్చమ్మక్క, ఆలచ్చమ్మక్క ఈ వీడియో చూసి వీళ్ళకి ఇవాళ ఏం పని జాగిద్దని పాపం మన వాళ్ళు వాళ్ళ కళ్ళ అల్లాడుతున్నా.
ఆ ఫోన్ చేద్దాం. ఇందాక చతురు అయిపోయింది, ఇప్పుడు సీరియస్ గా మాట్లాడదాము.
తిక్క సోయి మనిగిందిలే అనుకుంటుంది.
మాయ్,
రైట్.
ఆ సెల్లు ఇటు మా అత్త, సెల్లు తీసుకో.
కావాల్సి
సో ఈ పిల్లకాడ సొయ్య మామూలుగా లేదు.
మే సుజి, ఫోన్ చేసి బండి బల్ల కళ్ళంలోకి వచ్చేమనమా.
అందుకే ఏది సెల్లిస్తే కదా.
మా అరుణ సెల్ అంటే ఎంతో కాలం నీకు సెల్లుందని మొగుడు అడిగితే అంత లెక్కలేని తనం ఎందుకు నీకు?
ఇదిగో అయ్యా.
ఆ, అదిగో.
బాగా పిలుస్తుంది.
నేను ఇచ్చినానని ఎవరికంటే వాళ్ళకి చేసినా?
కాదు. హోలీ సందర్భంగా ఇవాళ భార్యాభర్తలు ఎంత గౌరవంగా
నేను మనకి అయ్యా నీతోటి ఎవరికంటే వాళ్ళకి చేస్తే అమ్మాయిలకు.
ఎవరు చేయలేదులమ్మ తల్లి, అరవాకు.
పక్కింటి అమ్మాయిలకి చేస్తే చేసి నువ్వు కానీ ఎదురింటి అమ్మాయిలకి చేయకు.
నెంబర్ చెప్పు.
దానికే.
కాదు, నీది కదమ్మా.
9 CC 4 నాలుగు ఆర్లు.
అమ్మా, ఇందాక ఇద్దరు అయిపోయి, ఇప్పుడు నరసింహ కొట్టు.
అమ్మా.
నరసింహది ఫీడ్ చేసింది, నరసింహకే చెయ్యి.
వాళ్ళ సెల్లు నుంచి చెయ్యండి. మీ ఆయన మామూలు సెల్లుగా ఇచ్చి
అయిపోయిందమ్మా, ఆయన చేసిండ్రు. చేస్తే ఇసుక కావాలంటే ఆ ఇసుక రామభద్ర.
అమ్మ రామంత్రి బాగుంటే నువ్వు చివరి డాబా అమ్మాయి అని అడిగింది.
కాల్ చేస్తున్న
సుజి చేసి ఈ రెండు టక్కులు ఇసుక కావాలి రామంత్రి పాలెం పోయినసారి దోలుతురంటే అమ్మ ముందేమా ఎవరు ఇసుక అని మళ్ళా గుర్తుపట్టుకొని అమ్మటి.
Hello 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 Narasimha. ఏంటిది మాయ్? కాదు కాదు, మాకు వచ్చింది కానీ
అభికిచ్చా అభికిచ్చానని చెప్పు.
అవి
అభికిచ్చాలే. ఏడ మిల్లర్ సాగలేదమ్మా.
అబ్బా
నీ దిట్టే తగిలింది.
మామూలుగా దంచుకోవట్లా,
అనుకుంటున్నావు రా నువ్వు కూడా. మేము కలంలోకి వద్దాం అనుకుంటున్నాము,
మామూలుగా దంచుకోవట్లా.
అంతేకాదు నీ గోసి
కలంలోకి వద్దాం అనుకుంటున్నావు, రమ్మంటారు వద్దంటారా?
మోహన్ మామ కలవలో రమ్మంటాడే అడుగు. ఆ మామనాడు నీదే ఉంది తోట అని అడిగితే చదువుతారు కానీ మోహన్ మామని అడుగు, నువ్వెందుకు వద్దంటావు?
అంతేగా అడుగు.
ఏ
ఆరేసుకొని పడుకోను, ఏం చేస్తాము?
ఎందుకు మాట్లాడు
ఇది ఏడు అసలు సాగట్లే పని.
పిన్ని కొంచెం కాల్ది కాల్ది. ఎవరమ్మ ఆ మనిషి?
ప్రామిస్ నమ్మితే నమ్మండి, లేకపోతే నాకు అందరు మాట్లాడతారు.
చెల్లులో చూడండి.
వినండి, పండుకున్నాం
ఎవరా?
లేకపోతే తీరిగ్గా ఎందుకు మాట్లాడతారు?
తర్వాత వీడియో కాల్ చేస్తాం, ఎత్తండి.
సెల్లు తీసుకొని మార్చుకొని.
అందుకే మీ తిట్టు తగిలింది.
ఇదిగో వీడియో కాల్ చేసి ఎత్తండి చూతురు అందరినీ. ఇదిగో చేసి
ఎలా ఓలి ఓలి ఓలి
ఇదిగో ఇవాళ హోలీ పండగ. ఓ వదినా,
వడ్లు పోసుకు.
హ్యాపీ హోలీ వదినా నీకు.
గంగారు పుట్టినరోజా?
ఏంది బాగానే అంటే పాప మా వదిన మీ అందరు నవ్వుతున్నారు, అలా పడవాలి మిమ్మల్ని.
గంగారు బాబు హ్యాపీ బర్త్డే.
ఇదిగో వీడియో కాల్ ఎత్తినావు చూపుడు, అది నా నిన్ను చూడబుద్ధి అవుతుంది నాకు. రేపు ఎట్టయింది చూస్తాను, ఇప్పుడు చూస్తా చూడు ఎత్తు.
రంగులు రంగులు రంగులు
ఎందుకు నా వంతేకే
రంగులే నువ్వు నవ్వితే రంగులను,
రంగులే.
పుల్లారావు పోయినప్పుడు కాదు రంగులు పోసుకుంది ఆ చెట్టు కింద ఎట్టాటి పండగ రోజే.
రంగులే నువ్వు నవ్వితే నా రంగు.
వీడియో కాల్ ఎత్తమను అయిపోయినాయి.
వస్తా వస్తా పోసుకున్నాం, మధ్యాహ్నానికి వస్తా.
నరసింహ వీడియో కాల్ ఎత్తయ్యా, అదిగో చేసే చూడు.
దీంట్లోంచి పోయాక
దీంట్లో నుంచి పోవట్లా? సరే ఇంకోటి చేస్తాను.
వాట్సాప్ లోంచి అయితేనే పోయేది.
ఎంత మా నెంబరు?
ఈడ పంజాగలేదే. ఈ చింత లేకుండా వాళ్ళకి ఫోన్లు చేసి వీళ్ళకి ఫోన్ చేసి నవ్వులు సెటైర్లు ఏందో నాకు దిగులుగుంది కానీ మీకు లేనే లేదమ్మా.
దిగులుగుందంటే అమ్మా పొద్దున్న ఒక వరుస తిన్నారు, రెండో వరుసకి సంచిలో
ఏం పాడోలే తల్లి, నేను ఇంక తింటా అన్నం నేను ఇంక పట్టణ ఆలస్యం లేకుండా ఉంటుంది. ఎందుకు వరక కట్టబడినప్పుడు
ఇప్పుడు ఎంత అయిందో
మళ్ళా ఆనికి అన్నానికి లేతే పని కాదక్క.
ఆడ ఎంతసేపు తింటాం?
నీకు అట్నే ఉంటది.
ఎండకి అత్త నిన్న కూడా అట్నే లేట్ అయ్యి లేట్ అయ్యి అన్నం తినాలా సరిపోయింది.
లేట్ అయ్యి ఆలస్యమైంది తల్లే.
ఎండకి
ఒక్క మునివే వేసింది, మళ్ళీ అన్నానికి అరగంట కూర్చున్నారు. ఇప్పుడైతే ఈ బిర్రుంది తింటే కడుపులో దమ్ము ఉంటుంది, గబగబా తీసుకుని దింకెళ్ళొచ్చు. ఇంక ఇది వేసుకునేలే చల్లబడిద్ది, ఇంకా అంత దింకెళ్ళొచ్చు. పంచాగిద్ది. ఎందుకు వచ్చి రోజు 400 300 ఇంటికాడ ఉన్న వాళ్ళేమో వచ్చిన గంపల్లా ఎల్తి పోకుండా తీసుకొని తింటానే ఏళ్ళు పడుతున్నాయి, 2000 పడుతున్నాయి అని చెప్పుకుంటున్నారు.
ఊరకనే పడుతుంది.
వాగుల్లో ఇసుక పోసిన అన్నాళ్ళు రెక్కలు మొక్కలు చేసి ఇసుక పోసిన అన్నాళ్ళు అట్నే ఆడిపోసుకున్నారు.
ఊరకనే పడ్డా కానీ
చేయకుండా
ఇల్లు 2000.
ఆడకల ఆకలి అయితే అటు ఇటు అందాము.
ఆకలి కాదు ఏం కాదు, ఇంకా ఆకలి అయితే 4 గంటల కాడ థమ్స్అప్ తెప్పిస్తాను, తాగవచ్చు.
ఈ చేను వేయండి, వేసుకొని పోయి తిని వంగుదామండి.
ఈ చేను వేసుకొని
ఇరుగయ్యా మన బ్యాచ్ మొత్తం ఆల్ రౌండ్ బ్యాచ్ మొత్తం ఇరుగో పడుకొని నాయనా బంగారు కొండ ఇగో.
ఏది ఇటు ఇటు పిన్ని.
ఇంకా చూపి అమ్మ అందరినీ.
హలో నరసింహ గారు, ఏంది మా బావను అల్లాడిస్తున్నావు?
తక్కెక్కిచిండు.
మా బావను అల్లాడి కాకుండా ఏ స్వామి ఒంటరి సంసారము. మా బావకే సక్కనోడైతే
రెండు ఎకరాల
పైన పైన ఎక్కి చల్లాడెత్తన్నావుగా.
ఏది
ఓరి చూడలేకపోయినా మొన్న చేసింది చూడలేక నేను గొడుగు
మా బావని జాగ్రత్త.
ఇంతకు ఇసుక తోలుతున్నాడు లేదు అడుగు.
వీళ్ళన్నీ చేస్తారట.
నరసింహ నరసింహ
చిన్నత్త చిన్నత్త ఏం చేస్తున్నావు? లేదత్త పల్ల అస్సలు బల్ల ఇయ్యాల, ఇవాళ అసలు బల్ల.
నేను చూసుకోవాలి. వదినా ఎవరు ఏంటి చేసేది? ఇదిగో వదినా, ఇదిగో పడుకున్నాం చూడు అందరిమి.
ఏంది కావాలని నిద్ది
బంగారము
ఆ కళ్ళకి సైట్ కొద్దిగా.
శివ మా పెద్దమ్మ రాలేదేంది ఇయ్యాలా అని అడుగుతున్నాడు.
ఏం శివా?
శివ అంటుండు నిన్న రాలేదేంది నువ్వు మా పెద్దమ్మ వాళ్ళతో అని అడుగుతుండు నన్ను.
మూడొత్తులు.
చెప్పినా ఇదిగో ఇదిగో బ్యాచ్ చూడు ఎట్ట పడుకొని ఉన్నారు కోతులారా.
నీ దిట్టే తగిలిందని చెప్పు.
అంతేలే. సింగరకొండ తిరణాలు పోదామా సాయంత్రము?
ఎవరిది? మోహన్దా?
ఎవరు మోహన్ పెడుతుండ టాటరు?
కాదు, చిన్న పెద్దవాళ్ళంట.
నరసింహ పెడతారంట మై.
చిన్న పెద్దవాళ్ళంట డాక్టరే.
ఏది తినే మాట్లాడతా.
ఇదో
హలో హలో అక్క, అత్త అత్త, టాటర్ ఎవరిది? బోలా శంకర్దే, ఓం నమ శివాయదే?
ఓం నమః శివాయ
ఆహా, అట్టయితే పోదాంలే.
దడొస్తుందా మనిషికి?
ఎండకు అత్త మనం ఊరకుండా చేసేవాళ్ళు
ఉమ్,
రమ్మంటావమ్మా?
ఎట్టుంటది?
సరేలే అయితే ఇంకేం సంగతి?
దిగులు కదంటమ్మాయ చేస్తున్నారు కానీ తగ్గిపోతుంది వయసు సంవత్సరం సంవత్సరం.
థమ్స్అప్ తాగారా? ఆరా, అట్టయితే ఎవరో ఎవరో కొట్టు ఓపెన్ చేస్తా ఫ్రీగా ఇచ్చుంటారు.
తెప్పించుకోమంటే 5 అంటే ఇంకా 400 20 మంది 17 మంది 18 మంది మా గొర్రెలు అందరూ నేను 6 అన్నాను.
ఆ, ఆరుదమ్మన్న అట్టయితే కొట్టు పొట్టు ఫ్రీగా ఓపెన్ చేస్తుంటారులే.
ఇవాళ తిరణాలని బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుంది.
అంత లేదు, నేను ఎందుకంటే డబుల్ ఒక్కొక్కరు మరి 2-3 దాకా వచ్చాయి.
ఫోన్ ఎవరికి వచ్చింది? ఆ, ఇట్టి ఇదిగో మాట్లాడు.
మా అలా చెప్పేవారు
అలా
ఏందో వస్తున్నారు
హలో
పడిద్ది.
అత్త, ఎవరు చేసింది?
హలో,
అత్త
ఆ,
పెట్టుకోండి అమ్మా, పందాలు పెట్టుకోండి.
ఇసుక.
అత్త.
హలో, ఎవరండి మీరు? క్యా బోలో? కితర్ ఉతర్ హై?
ఇద్దరు ఉత్తరం
మేరే జాओ జల్దీ కై.
7 ఎకరాలు అయిపోయి 2 ఎకరాలు కొంచెం
మేరా సినగన్ జయం బతనాస్కార్.
అయిపోయి.
ఉదర్ దేకో దారావారి పాలా.
అమ్మ పక్కన మేస్త్రమ్మ చేస్తుంది, అమ్మ బెమ్మి చేస్తుంది,
ఇడిసే కొత్తపల్లి ఇట్నా ఉరుకు సిన్గా కట్టే.
బెమ్మి బెమ్మి మాట్లాడుతుంది.
ఎగ్గ కట్టే గోంగూర జల్దీ ఆవో.
జల్దీ ఆవో, జల్దీ ఆవో.
ఏంది వేసుకున్నా
క్యా కితర్ హై?
వాళ్ళు ఆపకుండా ఉంటే చూసి వెయ్యొచ్చులమ్మా.
ఏడది అసలు రాగలేదు, వచ్చి కూర్చొని
Dolphins are very interesting animals. They look like fish, but they are not fish.
ఇదిగో కానరాట్లా నీకు?
Baba కన్యకు.
అది ఆపి,
ఇటు పోతున్నా.
శివ వాళ్ళు పైన ఉన్నారు, అదిగో
అది ఆపి నాకు వేయిపోమ్మా నాలొచ్చి మీదన
మదర్ దేకో, ఉతర్ దేకో.
అదిగో శివ వాళ్ళు పైన.
పడదలేదు ఎందుకు?
మీరు ఎవరు?
నీకు అడక్కదేనా చేసింది బొమ్మ?
మీరు ఎవరో చెప్పకపోతే నేను తాళ్ళూరు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా.
సరే సరే వదినా.
పెట్టు దెంగు దెంగు ఆడపోయి పడింది కాపలేదు.
నా సెల్కి ఫోన్ చేసి మీరు బెదిరింపు ఏంటి మేడం?
నేను ట్రూ కాలర్లో మీ నెంబర్ బుక్ చేసుకున్నాను. నేను నేరుగా తాళ్ళూరు ఎస్ఐకి కానీ దర్శి ఎస్ఐకి కానీ కంప్లైంట్ ఇస్తా. రా రా ఇట్లా రా. అసలు ఎవరు మీరు? ఏ ఊరు, ఏ సైడు? మాది తెలంగాణ.
ఈ దినం మాకు ఫోన్ చేసి గలా బెదిరిస్తున్నారని.
జల్దీ ఊరుకో బెదిరి.
బెదిరి ఊరికి.
మీది ఏ భాష మేడం?
ఢిల్లీ భాష.
మలయాళీ మలయాళీ.
దువిస్కి మెత్తిస్కి.
ఇదేందో దీని గోల, దీని అరవ
ఇప్పుడు తోలుతారా తోలరా?
మేడం, ఏ ఇస్కి మీరు ఎవరికి ఫోన్ చేశారు?
ఎండు చేపలు కావాలన్ను ఇస్తావా అన్నాడు.
మాది ఎండు చేపలకెళ్ళి మా ఏరియా.
ఏరియా.
రాగి సంగటి, ఎండు చేపలు, రాగి కొయ్యలు కాలుస్తాం మేము.
జల్దీ లావో లావో.
ఇంకోసారి ఈ సెల్కి ఫోను గట్లా చేశారంటే నేను మాత్రం మస్తు కంప్లైంట్లు ఇస్తా.
జల్దీ ఆవో, జల్దీ ఆవో అను. జల్దీ ఆవో, జల్దీ ఆవో.